సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రకృతి సంపద అయిన ఇసుకను కొల్లగొడుతూ ఇసుక మాఫియా సొమ్ము చేసుకుంటున్నది. కేసులకు భయపడడం లేదు, అడ్డొచ్చిన అధికారులపై కూడా దాడులు చేస్తుంది. తాజాగా కరీంనగర్ జిల్లాలో ఇసుక మాఫియా రెచ్చిపోయింది. ఇసుక అక్రమ రవాణా చేస్తున్న ట్రాక్టర్లు పట్టుకున్న పోలీసులపైనే హత్యాయత్నానికి తెగబడింది. సినిమా స్టైల్లో పోలీసుల నుంచి నిందితుడు తప్పించుకున్నాడు. ఇసుక రవాణా చేస్తున్న ట్రాక్టర్ని స్టేషన్ కు తరలిస్తుండగా ట్రాక్టర్ వేగం పెంచి డ్రైవర్ కిందికి దూకాడు. చెరువులోకి దూసుకెళ్లిన ట్రాక్టర్ బోల్తా పడడంతో కానిస్టేబుల్ కు తీవ్ర గాయాలయ్యాయి. ముస్తాబాద్ మండలంలోని గోపాలపల్లి తండాకు చెందిన భూక్యా గురుబాబు ఎనిమిదేళ్లుగా ఇసుక వ్యాపారం చేస్తున్నాడు. సోమవారం రాత్రి పదకొండు గంటల సమయంలో మానేరు వాగు నుంచి ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారన్న సమాచారంతో ఎస్ఐ శేఖర్ రెడ్డితో పాటు సిబ్బందితో వెళ్లి నామపూర్ శివార్లో ఐదు ట్రాక్టర్లను పట్టుకున్నారు. ఒక్కో ట్రాక్టర్లో ఒక్కో కానిస్టేబుల్ ఉండి వాటిని స్టేషన్ కు తరలిస్తున్నారు. ఈ క్రమంలో చివరి ట్రాక్టర్ నడుపుతున్న గురుబాబు కానిస్టేబుల్తో వాగ్వాదం చేసుకుంటూ వస్తున్నాడు. మేళ్ల చెరువు కట్టపైకి రాగానే నడుపుతున్న ట్రాక్టర్ చెరువులోకి తిప్పి గురుబాబు దూకి పరారయ్యాడు. ట్రాక్టర్ చెరువులోకి దూసుకుపోయి నీటిలో తలకిందులైంది. కానిస్టేబుల్ చెరువులో పడగా నడుము కింద భాగంలో తీవ్ర గాయాలయ్యాయి. ఈ ట్రాక్టర్ ఎంతకి రాకపోవడంతో ఎస్ఐతో పాటు సిబ్బంది వెనక్కి వచ్చి చూడగా గాయాలతో కానిస్టేబుల్ అరుపులు వినిపించాయి. వెంటనే అతడిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. నిందితుడు గురుబాబు రౌడీ షీటర్. ఇప్పటికే అతడిపై పదమూడుకి పైగా ఇసుక అక్రమ రవాణా కేసులు ఉన్నాయి. ఓ హత్య కేసులో నిందితుడిగా కూడా ఉన్నాడు. కేసులో పెట్టినా వెనక్కు తగ్గకుండా అక్రమ ఇసుక రవాణా చేస్తున్న గురుబాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్లు ఎక్కువవుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.